Hi friends, welcome to Maha Telugu Facts. మన పూర్వీకులు మనకంటే చాలా తెలివైన వారని అందరికీ తెలుసు. వాళ్ళు యూజ్ చేసిన ఇంజనీరింగ్ టెక్నాలజీ రీక్రియేట్ చేయడం చాలా కష్టం మరియు అసాధ్యం కూడా. అలాంటి వాటిల్లో ఒక 5 ఫ్యాక్ట్స్ నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. అవేంటో చూసేయండి. Fact 1, Kailasa temple Ellora caves. ఒకే ఒక పెద్ద బండరాయిని పైనుండి కింద దాకా చెక్కి ఆలయంగా మార్చారు. దానికోసం 4 లక్షల టన్నుల బరువున్న పెద్ద బండరాయిని ఏ యంత్రాల సాయం లేకుండా తొలగించారు. అప్పట్లో ఇది ఒక పెద్ద మిస్టరీగా మిగిలింది. ఫ్యాక్ట్ 2, హంపీలో పిల్లర్స్ మ్యూజిక్ని ప్రొడ్యూస్ చేస్తాయని ఎంతమందికి తెలుసు? అవి ఎలా సాధ్యమో ఇప్పటికీ ఎవరూ కనుగొనలేకపోయారు. ఫ్యాక్ట్ 3, సూర్యుడిని ఆధారంగా చేసుకొని ఏ గడియారాలు చూపించలేనంత పర్ఫెక్ట్గా టైంని చూపిస్తుంది మన కోనార్క్ సన్ టెంపుల్ వీల్స్. మీకు తెలుసా, ఏ ఇంజనీరింగ్ టెక్నాలజీ యూజ్ చేసి టెంపుల్ని నిర్మించారో తెలియదు కానీ తంజావూరులోని బృహదీశ్వర టెంపుల్ యొక్క గోపురం నీడ మనకి మధ్యాహ్నం పూట కనిపించదు. ఇది ఇప్పటికీ సాల్వ్ అవ్వని మిస్టరీస్లో ఒకటి. ఢిల్లీలో ఉన్న ఐరన్ పిల్లర్ ఇప్పటికీ తుప్పు పట్టకుండా 1600 సంవత్సరాల నుండి అలాగే ఉంది. ఇది అంతా ఎలా పాసిబుల్? మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ బాక్స్లో తెలియచేయండి.